చాలా చాలా ఇంపార్టెంట్ దీని రీజన్ ఒకటే హంగలు అంటారు దీన్ని నాలుగేళ్ల నుంచి పెడుతున్నది ఇదే మనకు నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో గుర్తించినను మీరు ఇంకా కూడా గుర్తిస్తారా లేరా అని అనుకుంటున్నాను మూడు స్తంభాల మూడు స్తంభాల కాన్స్టిట్యూషన్ దాంట్లో ఈ రాష్ట్రంలో నాలుగు స్తంభాల రాజ్యం నడుస్తుంది కుటుంబ పాలన అనండి ఇంకేమని అనండి కానీ దౌర్జన్యం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రైతుల రైతుల ఆత్మహత్యలు సూసైడ్స్ ల్యాండ్ ఆక్విజిషన్ ప్రాబ్లమ్స్ భూసేకరణ ఇష్యూస్ అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ సింగరేణి బొగ్గు హనుల ఇష్యూస్ ఇన్ని ఇష్యూస్ నేను ఇది ఇవి రోజు ఎక్స్పీరియన్స్ చేసి చేసి వీళ్ళతోని మాట్లాడి మాట్లాడి అలిసిపోయాను ఎందుకంటే బంగారు తెలంగాణ అని నాకు ఇప్పటి వరకు ఎప్పుడు అనిపించలేదు కొత్తగా వచ్చినప్పుడు ఐ వాజ్ హిటాచ్డ్ నాకు అంత అవసరం లేకుండే అంత అవగాహన కూడా లేకుండే కానీ ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు ఇన్ని రకాల సబ్బండ వర్గాలు ఈ ఇష్యూస్తోని తోని బాధపడుతున్నప్పుడు అనిపించింది బంగారమా వెండ బూడిదన అని చెప్పేసి మొన్న ఒక మహిళ ఘన వృత్తి తను నిర్వహిస్తుంటే నీకు ఎక్కడ లేనంత కోపం వచ్చింది ఎందుకట్లా వృత్తి నిర్వహించడం కూడా నీకు తప్పైపోయింది అదే మహిళ న్యాయవాది ఒక ఊరు నూటికి నూరు పాటలు రెండు వందల యాభై ఎకరాలు రెండు వందల యాభై ఎకరాల మీద స్టే ఉన్నప్పుడు నువ్వు డెబ్బై ఐదు జేసీబీలు నడిపించినప్పుడు ఒక మహిళ న్యాయవాది హండు నే కోట్ చుట్టూ తిరిగితే నువ్వు సాయంత్రం సాయంత్రం నీ ఛానల్ ద్వారా నీ న్యూస్ పేపర్ ద్వారా ఏమని చెప్పిస్తావు ఏమని చెప్పిస్తావు ఈమె ఒయి అక్కడ ఏదో ఆత్మహత్య చేసుకుంటుందని భయపెట్టించి భయపెట్టించి ఆర్డర్ తెచ్చుకుంది అంటావు నేను డెఫమేషన్ కేసులు వేయాలంటే ఎన్ని లక్షలు ఎన్ని లక్షలు భూసేకరణ ఇవ్వాలంటున్నా గోలివాడ నాదే పాములపర్తి నాదే మల్లన్న సాగర్ నాదే వేములగట్టు నాదే జయశంకర్ భూపాలపల్లి నాదే సింగరేణి బొగ్గు ఇవన్నీ నేనే చేస్తున్నా నేనే చేస్తున్నా నేను ముఠాని గాను నేను ఒక మహిళా న్యాయవాదిని ముఠా ముఠా నేను ఒక న్యాయవాదిని నా వృత్తి నిర్వహిస్తున్నా నీ వృత్తి నువ్వు సక్రమంగా నిర్వహిస్తే నాకు ఇన్ని కేసులు వచ్చేవే కావు నేను ఇక్కడ ఈ వేదిక మీద ఉండేదాన్నే కాదు నేను ఎవరినో ఉరిపోసుకొని బ్లాక్ మెయిల్ చేస్తున్నా అంటావు ఏందయ్యా న్యాయస్థానం నిన్ను అసలుకైతే ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఇంపార్టెంట్ న్యాయవాది కూడా ఉన్నారు సార్ రామకృష్ణారెడ్డి గారు న్యాయస్థానాలు కొన్ని విషయాలు చూసి చూడనట్టు వదిలేస్తాయి న్యాయస్థానం ఇక్కడనైనా సుప్రీంకోర్టులనైనా న్యాయస్థానాలు గిట్ల మూడో కన్ను తెరిస్తే మేము గిట్ల మూడో కన్ను తెరిస్తే నువ్వు ఉండావు నువ్వు ఉండవు అందుకని ఈరోజు తెలంగాణ జన సమితి రావాల్సిందే నువ్వు వద్దన్నా వస్తాం నువ్వు ఏడ్చినా వస్తాం నువ్వు ఎన్ని ఆంక్షలు పెట్టినా వస్తాము మేము వచ్చి తీరాల్సిందే నెక్స్ట్ ఇయర్ టూ థౌజండ్ అవర్స్ నుంచి నుంచి నువ్వు చెప్పిన బట్టే బాజ్ మాటలు అనుకో ఏమన్నా అనుకో నాలుగేండ్ల నుంచి ఒక చెవులో దూది ఇంకో చెవులో పువ్వు పువ్వు దూది దూది ఏమంటారు పువ్వు ఫంగనామం ఓకే ఇది ఇదంతే అండి ఇట్లా ఇట్లా పొడువు అడ్డం ఏమని అనుకోండి బట్టే మాటలు చెప్తూనే పోయినావు మేము వింటూనే పోయినాం ఎందుకంటే నువ్వు చెప్పినప్పుడు అందరూ పద్యం తిరిగా ఇన్నారు నువ్వు చెప్పు సారు నువ్వు చెప్పు మేమింటాం నాలుగేండ్ల లెజిస్లేటివ్ అసెంబ్లీ డిబేట్లు నడుస్తుండే టూ థౌజండ్ వన్ టూ థౌజండ్ టెన్ సచ్ గోల్డెన్ ఇరా ఫోర్ డెమోక్రసీ రూలింగ్ పార్టీ చీఫ్ మినిస్టర్ మాట్లాడితే ఆపోజిషన్ లీడర్ కూడా అంత ఇది ఉంటుండే ఆపోజిషన్ లీడర్ రేపు మాట్లాడతాడు అంటే రూలింగ్ పార్టీకి చెమటలు కక్కుతుంట్రీ కానీ ఏళ్ల నుంచి నువ్వు చెప్పుకుంటానే పోతున్నావు మేము ఇంకనే ఉన్నాం రైతులు నీకు చిన్న చూపు అయినారు నువ్వు ఇష్టం నువ్వు ఇష్టం వచ్చినట్టు భూములు పండుకుంటే భూసేకరణ పేరు మీద రీడిజైనింగ్ పేరు మీద రెండు లక్షల ఎకరాల కన్నా ఎక్కువ దోచుకుంటుంటే మేము ఊకుంటాం ఇది ఇప్పుడు చిన్న రాష్ట్రం పేద రాష్ట్రం ఏం కాదు చిన్న రాష్ట్రం ఈ చిన్న రాష్ట్రంలో రెండున్నర లక్షల ఎకరాలు దోచుకుంటుంటే రీడిజైనింగ్ అని ఈ ఫ్రాడ్యులెంట్ ప్రాజెక్ట్ అని ఆ ఫ్రాడ్యులెంట్ ప్రాజెక్ట్ అని అవసరం అవసరం కన్నా ఎక్కువ తీసుకొని మేము ఊకోనే ఊకోము అందుకని నాలుగేళ్ళ ఉంటి పద్యం వాడినాం నువ్వు చెప్పినావు మేము విన్నాం ఎందుకంటే ఇప్పటి నుంచి మీకు కొత్త వచ్చింది మీ ముయ్ ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి